Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈ రోజు మనం Telugu Prabha news paper లోని ముఖ్యాంశాలు చూద్దాం. సమన్వయంతో పని చేద్దామంటూ కూడా ఇక్కడ అధికారుల సహకారం ఉంటేనే సక్సెస్ సాధ్యం అంటూ కూడా ఇక్కడ అధికారుల సమీక్షలో cm revanth reddy సూచించారు. చూద్దాం. రెండేళ్లలో అనేక విజయాలు సాధించాం, పాలసీల రూపకల్పన చేశామంటూ కార్యదర్శుల పనితీరుపై నెలకోసారి సిఎస్ రివ్యూ ఉంటుంది అంటూ 3 నెలలకోసారి స్వయంగా సమీక్ష నిర్వహిస్తామంటూ కూడా తను తెలిపారు. జనవరి 26 లోపు ఉద్యోగుల వివరాలు ఇవ్వాలి. అదే సమయానికి ఆఫీసులన్నీ ప్రభుత్వ భవనాల్లోకి రానున్నట్టు తెలుస్తుంది. కోర్ అర్బన్ ఏరియాలో ప్రభుత్వ పాఠశాలలు నిర్మించనున్నారు. కాలేజీ హాస్పిటల్లోనూ ఆరోగ్యశ్రీ, సిఎంఆర్ఎఫ్ పనిచేయనుంది. వైద్య సిబ్బంది ప్రత్యేక సేవలకు ఇన్సెంటివ్స్ అందించనున్నారు. పరిశ్రమల భూసేకరణకు స్పెషల్ ఆఫర్లు పెట్టనున్నారు. సెక్రటరీల సమీక్షలో ఈ అన్ని అంశాల గురించి cm revanth reddy అధికారులతో చర్చించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ సీఎం కేసీఆర్ కు ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో నోటీసులు జారీ చేసినట్టు సిట్ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ కు సిట్ నోటీసులు జారీ చేసిందా అన్నది ఇప్పుడు తెలియాలి. హరీష్ కు కూడా ఇవ్వడానికి నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ట్యాపింగ్ ఎవరి కోసం చేశారు, ఎవరి ఆదేశాలతో జరిగిందనే అంశాలపై ఫోకస్ పెట్టనున్నారు. స్పష్టత వచ్చాక తదుపరి చర్యకు ముందడుగులు వేయనున్నారు. సిట్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నా అంటూ కూడా కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. ప్రజల దృష్టి మళ్లించడానికే ఈ నోటీసుల డ్రామా అంటూ కూడా BRS working president ktr పేర్కొన్నారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పాలమూరుపై కేసీఆర్ పక్షపాతం పెట్టుకున్నారు అంటూ కూడా ఇక్కడ ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండలపై అక్కసు అంటూ కూడా ఇక్కడ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఏపీ జలదోపిడీకి సహకరించింది మీరే కదా అంటూ ప్రశ్నించారు. కరోనాతో ఎస్ఎల్బిసి ఆగిపోయిందనడం అబద్ధం అంటూ తను సూచించారు. లాక్డౌన్ లో కాళేశ్వరానికి టెండర్లు ఎలా పిలిచారు అంటూ ప్రశ్నించారు. 8,000 కోట్లు ఇచ్చి ఉంటే పిఆర్ఎల్ఐ పూర్తయ్యేది అంటూ కూడా ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. త్వరలో నాకు నోటీసులు రావచ్చు అంటూ కూడా ఇక్కడ ఈ మధ్య కాలంలో brs అధినేత కేసీఆర్ మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారు. దీంతో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు ఒక పెద్ద జోకు, రేవంత్ కు డైవర్షన్ పాలిటిక్స్ అలవాటు అంటూ కూడా హరీష్ రావు వ్యాఖ్యలు చేశారు. brs అధినేత కేసీఆర్ ప్రెస్ మీట్ తో మంత్రుల్లో ఆందోళన నెలకొంది అంటూ కూడా తను సూచించారు. ఆ భయంతోనే వరుసగా మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారంటూ అసెంబ్లీ సాక్షిగా congress బండారం బయట పెడతామంటూ కూడా తను సూచించారు. ప్రాజెక్టుల మాటున ఉత్తమ్ బట్టి 7,000 కోట్లు పంచుకున్నారు అంటూ కూడా మీడియా చిట్చాట్ లో BRS mla harish rao తెలిపారు. సో ఇక్కడ మంత్రులపై సీఎం ప్రత్యేక నజర్ పెట్టినట్టు తెలుస్తుంది. పనితీరును బట్టి ర్యాంకులు ఇస్తామంటూ సూచించారు. ఏ, బి, సి గ్రేడ్ గా గుర్తించినట్టు తెలుస్తుంది. సి గ్రేడ్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి రేవంత్ రెడ్డి సీరియస్ గా వార్నింగ్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. శాఖలపై పట్టు సాధించాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ప్రతి 4 నెలలకు రివ్యూ కూడా తీసుకోనున్నారు. ప్రతిపక్షాల విమర్శలకు ధీటుగా బదులివ్వాలంటూ సూచించారు. సో అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యంపై దిశానిర్దేశం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే తోలొలుస్తామంటే ఊరుకోమంటూ కూడా deputy cm bhatti vikramarka పేర్కొన్నారు. BRS నేతలకు ప్రజలతోనే బుద్ధి చెప్పిస్తామంటూ అసెంబ్లీకి రావాలంటే కేసీఆర్ కు ఎందుకంత భయం అంటూ ప్రశ్నించారు. ఆయనకు ప్రతిపక్ష నేత హోదా అవసరమా అంటూ కూడా ప్రశ్నించారు. 2 ఏళ్ల తర్వాత అలా వచ్చి ఇలా ఫామ్ హౌస్ కి వెళ్లిన మాజీ సీఎం అంటూ కూడా తను వ్యాఖ్యానించారు. దిగజారి మాట్లాడే వారికి సంక్షేమంతో గుణపాఠం చెప్తామంటూ ఇప్పటి వరకు పని చేసినందుకే గ్రామాల్లో మమ్మల్ని ఆశీర్వదించారు అంటూ కూడా deputy cm bhatti vikramarka తెలిపారు. పీఎం అభ్యర్థిగా ప్రియాంక గాంధీ పోటీ చేయనున్నారా అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. congress ఎంపీ ఇమ్రాన్ మసూద్ వ్యాఖ్యలపై స్పందించిన రాబర్ట్ వాద్రా చాలా చోట్ల నుంచి ఇలాంటి డిమాండ్లని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అక్రమ వలసదారులకు హాలిడే ఆఫర్ ఇచ్చినట్టు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అమెరికా వీడితే $3,000 ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. ఈ ఏడాది చివరి వరకు మాత్రమే ఈ ఆఫర్ వర్తించనుంది. ఈ ఆఫర్ ని ప్రకటించిన ట్రంప్ యంత్రాంగం వెళ్లే వాళ్లకు ఉచిత విమాన ప్రయాణం కూడా ఆఫర్ గా ఇచ్చారు. జీరామ్జీ చట్టంతో 12 కోట్ల మందికి ఉపాధి దూరం అవుతుంది అంటూ కూడా కేంద్రంపై congress తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే సంక్షేమ బడ్జెట్ పై సర్కార్ ఫోకస్, 3.50 లక్షల కోట్ల దిశగా కసరత్తు జరుగుతుంది. 2026-27 రాష్ట్ర పద్దుపై ఆర్థిక శాఖ కార్యాచరణ నిర్వహించనుంది. సామాజిక ఆర్థిక అసమానతల తొలగింపే లక్ష్యంగా పెట్టుకుంది. ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్, తర్వాతే తుది రూపం. జనవరి 3 లోపు శాఖల ప్రతిపాదనలు తప్పనిసరి. సో ఇవండి ఈరోజు Telugu Prabha news paper లోని ముఖ్యాంశాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu Prabha.